Rowdy star Vijay Deverakonda Liger తరువాత కొంత నిరుత్సాహానికి గురైన విషయం తెలిసిందే. ఈ మూవీ డిజాస్టర్ కావడంతో మనస్తాపానికి గురైన విజయ్ దేవరకొండ ఈసారి వేసే అడుగు సంచలనం సృష్టించాలనే పట్టుదలతో పక్కా ప్లానింగ్తో వరుసగా క్రేజీ ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీలో అర్జున్గా కనిపించి సత్తా చాటుకున్న విజయ్ దేవరకొండ ఈ మూవీ తరువాత సోలో హీరోగా క్రేజీ ప్రాజెక్టుల్లో నటిస్తున్నాడు. జెర్సీ ఫేమ్ గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో ప్రస్తుతం చేస్తున్న movie Kingdom spy action thriller తెరకెక్కుతున్న ఈ మూవీ షూటింగ్ దాదాపుగా పూర్తయి ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు జరుపుకుంటూ శరవేగంగా రిలీజ్కు రెడీ అవుతోంది. అంతా అనుకున్నట్టుగా జరిగితే ఈ నెల ముప్పయో తేదీన విడుదల కావాల్సి ఉంది. కానీ ఇండియా పాక్ యుద్ధం కారణంగా సినిమా రిలీజ్ను జూలైకి వాయిదా వేశారు. రౌడీ హీరో భారీ అంచనాలు పెట్టుకున్న ఈ మూవీని భారీ స్థాయిలో పాన్ ఇండియా మూవీగా జూలై నాలుగున రిలీజ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. దీని తరువాత వెంటనే విజయ్ దేవరకొండ స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు ప్రొడక్షన్లో ఓ భారీ సినిమా చేయబోతున్నాడు. దీనికి రౌడీ జనార్దన్ అనే టైటిల్ని ఇప్పటికే దిల్ రాజు ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ మూవీకి రవికిరణ్ కోలా దర్శకత్వం వహించనున్నారు. భారీ బడ్జెట్తో భారీ స్థాయిలో తెరపైకి రానున్న ఈ సినిమా రాయలసీమ నేపథ్యంలో రూపొందించనుందట. అయితే ఈ మూవీలోనే ఓ కీలకమైన ప్రతినాయకుడి క్యారెక్టర్ కోసం క్రేజీ నటుడి కోసం గత కొన్ని రోజులుగా అన్వేషిస్తున్న టీం ఫైనల్గా ఆ నటుడిని పట్టేసి పనిలో ఉన్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఆ క్రేజీ నటుడు మరెవరో కాదు, పోలీస్ స్టోరీస్తో యాంగ్రీ యంగ్ మ్యాన్గా పేరు తెచ్చుకున్న డాక్టర్ రాజశేఖర్. తనతో మెయిన్ విలన్ క్యారెక్టర్ చేయించాలని దిల్ రాజు ప్రయత్నాలు చేస్తున్నారట. ఇటీవలే రాజశేఖర్పై ఈ క్యారెక్టర్కు సంబంధించిన ఫోటోషూట్ కూడా జరిగినట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. Cinema Rajasekhar character getup next లెవెల్లో దర్శకుడు రవికిరణ్ కోలా డిజైన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు త్వరలోనే దిల్ రాజు టీం ప్రకటించే అవకాశం ఉందని ఇన్సైడ్ టాక్.